రాహు యొక్క దృష్టి గురించి. రాహు దృష్టి ఎలాంటి ఫలితాలు ఇస్తుందో జాతకులకి, ఎలాంటి ఇబ్బందులు కలుగుతాయి, ఈ అంశాలన్నీ కూడా ఇప్పుడు ఒక్కొక్కటిగా మనం తెలుసుకుందాము. రాహు గురించి మనకు తెలుసు. రాహు కారకత్వాలు ఒక మ్యానిపులేటివ్ ప్లానెట్. రాహు అంటే నేను ఎప్పుడు మ్యానిపులేటివ్ ప్లానెట్ అని చెప్తాను. అదేవిధంగా మాయ, మోసము, లేటెస్ట్ టెక్నాలజీని సూచించేది కూడా రాహువే. తర్వాత ఛాయాగ్రహం కదా మనకి ఏదైతే మన జీవితంలో ఒక అవుట్పుట్ వస్తూ ఉంటుందో, ఒక రిజల్ట్ వస్తుందో దానికి కారకత్వాన్ని వహిస్తాడు రాహు. ఇక ఇలాంటి రాహు యొక్క దృష్టి ఏ స్థానాధిపతి మీద పడితే ఎక్కువ ఇబ్బందులు ఉంటాయి. చాలా ముఖ్యమైన అంశం అండి ఇది. మిగతా స్థానాధిపతుల మీద రాహు యొక్క దృష్టి పడడం వేరు, ఇప్పుడు నేను చెప్పే ఈ స్థానాధిపతుల మీద రాహు యొక్క దృష్టి ఎట్టి పరిస్థితుల్లో పడకూడదు. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రీ మాధవానంద భక్తి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక రాహు యొక్క దృష్టి గురించి. రాహు దృష్టి ఎలాంటి ఫలితాలు ఇస్తుందో జాతకులకి, ఎలాంటి ఇబ్బందులు కలుగుతాయి, ఈ అంశాలన్నీ కూడా ఇప్పుడు ఒక్కొక్కటిగా మనం తెలుసుకుందాము. రాహు గురించి మనకు తెలుసు. రాహు కారకత్వాలు ఒక మ్యానిపులేటివ్ ప్లానెట్. రాహు అంటే నేను ఎప్పుడు మ్యానిపులేటివ్ ప్లానెట్ అని చెప్తాను. అదేవిధంగా మాయ, మోసము, లేటెస్ట్ టెక్నాలజీని సూచించేది కూడా రాహువే. తర్వాత ఛాయాగ్రహం కదా మనకి ఏదైతే మన జీవితంలో ఒక అవుట్పుట్ వస్తూ ఉంటుందో, ఒక రిజల్ట్ వస్తుందో దానికి కారకత్వాన్ని వహిస్తాడు రాహు. ఇక ఇలాంటి రాహు యొక్క దృష్టి ఏ స్థానాధిపతి మీద పడితే ఎక్కువ ఇబ్బందులు ఉంటాయి. చాలా ముఖ్యమైన అంశం అండి ఇది. మిగతా స్థానాధిపతుల మీద రాహు యొక్క దృష్టి పడడం వేరు, ఇప్పుడు నేను చెప్పే ఈ స్థానాధిపతుల మీద రాహు యొక్క దృష్టి ఎట్టి పరిస్థితుల్లో పడకూడదు. ఇక్కడ రాహు ముఖ్యంగా జ్యోతిష్ శాస్త్ర ప్రకారం దృష్టిలు చెప్తారు, కానీ మెయిన్ సప్తమ దృష్టి చాలా ఇంపార్టెంట్ ఇక్కడ రాహుకి. మిగతా దృష్టి కూడా చెప్తూ ఉంటారు. సప్తమ దృష్టి చాలా ఇంపాక్ట్ని గురి చేస్తుంది. అది గురు దృష్టిలు ఏవైతే ఉన్నాయో స్పెషల్ ఆస్పెక్ట్స్ రాహుకు కూడా ఉన్నాయని చెప్తారు. కానీ ఇక్కడ మెయిన్ సప్తమ దృష్టి తీసుకోండి మీరు. సప్తమ దృష్టి ఎక్కువ నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది. అది ఎలా అంటే మీ పంచమాధిపతి మీద, మీ భాగ్యాధిపతి మీద, పంచమాధిపతిని కానీ మీ భాగ్యాధిపతిని కానీ రాహు చూస్తున్నాడు అంటే కనుక మీకు చాలా చాలా ఇబ్బందులు ఉంటాయి జీవితంలో అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు, ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఉదాహరణకి ఫస్ట్ పంచమాధిపతి భాగ్యాధిపతి రెండూ చెప్పేసుకుందాం. మీ జాతకరీత్యా మీ లగ్నాత్తు రవి పంచమాధిపతి అయ్యి ఈ రాహు చే చూడబడుతున్నాడు అనుకోండి, అంటే రాహు దృష్టి పడింది అనుకోండి పంచమాధిపతి మీద, ఇది పితృదోషాలుగా చెప్పుకుంటాం మనం. రవి రాహులు కలిసి ఉండడమే కాదు, రాహు యొక్క దృష్టి రవి మీద ఉండి రవి మీకు పంచమాధిపతి అయినప్పుడు కూడా పితృదోషాలుగా చెప్పుకుంటాం. అదే రవి మీ జాతక రీత్యా భాగ్యాధిపతి అయ్యి ఆ రవిని రాహు చూస్తున్నా సరే పితృదోషాలుగా చెప్పుకుంటాము. అంటే ఇక్కడ ఏమర్థం చేసుకున్నాము? పూర్వపుణ్యస్థానమైన పంచమాధిపతి మీద, అదృష్టాన్ని కలిగించే భాగ్యాధిపతి మీద, ఈ పంచమాధిపతి మీద భాగ్యాధిపతి మీద రాహు యొక్క దృష్టి పడకూడదు. పడినట్లయితే ఆ పంచమాధిపతి భాగ్యాధిపతి మీకు రవి అయితే మీకు పితృదోషాలు అని చెప్తాను. మీరు అనుకున్నవి సాధించలేకపోవడము, చాలా కష్టపడ్డము, మీ పితృ యొక్క శాపాలు మీకు తగులుతూ ఉండడం, మీకు ఏవైనా వాళ్ళు పరంపర ఆస్తి ఇస్తే కనుక అది మీరు కొనసాగించలేకపోవడము, ఆస్తులు మీరు అమ్ముకుంటూ రావడము, ఇవన్నీ కూడా జరుగుతాయి. మీ లగ్నాత్తు పంచమాధిపతి లేదా భాగ్యాధిపతి కానీ, పంచమాధిపతి అయినా లేదా భాగ్యాధిపతి అయినా చంద్రుడయ్యి ఆ చంద్రుడి మీద రాహు యొక్క దృష్టి పడితే మీ యొక్క చంద్రుడు దేనికి కారకుడు? మనస్కారకుడు. మీ యొక్క మనసు స్థిరంగా ఉండదు అని చెప్పుకోవచ్చు. మానసిక సమస్యలతో ఎక్కువగా వీళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు. సైకలాజికల్ ఇష్యూస్ అంటాం, అవి చాలా ఎక్కువ ఉంటాయి వీళ్ళకి. మానసిక స్థితి సరిగ్గా లేకపోవడము, మీ ఆలోచనలు స్థిరంగా లేకపోవడము, ఇవన్నీ ఒక అంటే మెంటల్ స్టేటస్ మొత్తం డౌన్ అయిపోతుంది వీళ్ళకి. ఎప్పుడు కూడా చంద్రుడి మీద రాహు యొక్క దృష్టి పడ్డము అంత మంచిది కాదు. అక్కడ చంద్రుడు పైగా పంచమాధిపతి భాగ్యాధిపతి అయితే ముఖ్యంగా ఈ రెండు అయితే కనుక చాలా ఇబ్బందులు ఉంటాయి. మిగతా అధిపతులయ్యి రాహు చూడడం వేరు, పంచమాధిపతి లేదా భాగ్యాధిపతి అయ్యి రాహు చూడడం వేరు. ఇది గుర్తుంచుకోండి మీరు. ఇది ఎక్కువ నెగిటివిటీని తీసుకొస్తుంది కాబట్టి ఈ అధిపతుల గురించి చెప్తున్నాం. మిగతా అధిపతులయ్యి రాహు దృష్టి పడినా కాస్త పర్వాలేదు, కానీ పంచమాధిపతి భాగ్యాధిపతి అయ్యి రాహు చూడడం అన్నది మాత్రం చాలా దోషం. సరే, ఇప్పుడు మీ జాతకరీత్యా లగ్నాత్తు కుజుడు పంచమాధిపతి కానీ భాగ్యాధిపతి కానీ అయ్యి రాహు యొక్క దృష్టి పడిందనుకోండి కుజుడి మీద, మీకు ఆస్తి తగాదాలు ఎక్కువ వస్తూ ఉండడము, మీ ఏదైతే సిబ్లింగ్స్ ఉంటారో, మీ అన్నదమ్ములు అక్క చెల్లెలు మీ సిబ్లింగ్స్ ఉంటారు, మీ యొక్క సిబ్లింగ్స్ తోటి మీకు గొడవలు, ఆస్తి గొడవలు వస్తూ ఉండడము, తగాదాలు వస్తూ ఉండడము, మాటలు లేకపోవడం ఇద్దరి మధ్యన, ఆస్తి మీరు కోల్పోయే స్థాయికి మీరు వెళ్ళిపోవడము, కోపము, ఉద్రేకము, సమాజంలో ఒక చెడ్డ పేరు తెచ్చుకోవడము, ఇవన్నీ కూడా కలుగుతాయి ఆ జాతకులకి. చాలా జాగ్రత్తలు వహించాలి. కుజుడి మీద కనుక కుజుడు పంచమాధిపతి కానీ భాగ్యాధిపతి కానీ అయ్యి రాహు యొక్క దృష్టి ఉన్నప్పుడు మీ యొక్క ఆలోచన విధానం ఎప్పుడు కూడా అగ్రెసివ్ నేచర్ తోటి ఉంటుంది. ఆ అగ్రెసివ్ నేచర్ వల్ల అవతల వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. మీకు వచ్చే కోపం వల్ల చాలామంది నష్టపోతూ ఉంటారు. అటు మీరు కూడా నష్టపోతారు. అనారోగ్య సమస్యలతోటి ఎక్కువ బాధపడుతూ ఉంటారు అని చెప్పుకోవచ్చు.
సరే, ఇక రవి అయిపోయాడు, చంద్రుడు, కుజుడు, నెక్స్ట్ బుధుడు. బుధుడు కనుక లగ్నాత్తు పంచమాధిపతి కానీ భాగ్యాధిపతి కానీ అయ్యి రాహువు కనుక చూస్తుంటే మీ యొక్క కెరియర్ చాలా డౌన్ఫాల్లో ఉంటుంది అని చెప్పుకోవచ్చు. బుధుడు పంచమాధిపతి భాగ్యాధిపతి అయ్యి ఎప్పుడూ బుధుడి మీద రాహు యొక్క దృష్టి పడకూడదండి. ఎందుకంటే లేటెస్ట్ టెక్నాలజీని సూచించేది రాహువు, మీ యొక్క టాలెంట్ని సూచించేది బుధుడు. ఆ బుధుడి మీద పంచమాధిపతి భాగ్యాధిపతి అయ్యి కనుక బుధుడు ఉండి రాహు యొక్క దృష్టి పడిందంటే మీ యొక్క కెరియర్ చాలా డౌన్ఫాల్లో ఉంటుంది. మీకు ఎదుగుదల చాలా తక్కువ ఉంటుంది. మీ పక్క వాళ్ళందరూ కూడా ఎక్కడికో వెళ్ళిపోతారు, మీరు అక్కడే ఉండిపోతారు. అంత ప్రమాదకరం బుధుడి మీద రాహు యొక్క దృష్టి ఉండడం అన్నది. ఇక మీ రాహు ఈ గురువు కనుక పంచమాధిపతి భాగ్యాధిపతి అయ్యి గురువుని చూస్తున్నట్లయితే ఎలా ఉంటుందంటే ఇక్కడ ధన సమస్యలు ఎక్కువ ఉంటూ ఉంటాయి ఆ జాతకులకి. ధనానికి సంబంధించిన స్ట్రక్కింగ్స్, అన్ని బ్లాకింగ్స్ అనమాట. డబ్బు ఎదురుగా కనపడుతుంది, అది మీ సొంతం అవ్వదు. రావాల్సిన డబ్బు రాదు. ఏదైనా లోన్ అప్లై చేశారనుకోండి, లోన్ అవ్వకపోవడం, లేదా అనుకోకుండా ధనాన్ని ఎక్కువ నష్టపోవడం, మీరు తక్కువలో కొనాలి అనుకున్నది చాలా ఎక్కువ రేట్లో కొనడం, లేదా ఏదైనా అమ్మాలి అనుకున్నది మీరు ఒక రేట్లో అమ్మేసిన తర్వాత రేటు పెరిగిపోవడం, ధన సమస్యలు ఎక్కువ ఉంటాయి గురువు పంచమాధిపతి భాగ్యాధిపతి అయి రాహు యొక్క దృష్టి ఉన్నట్లయితే. తర్వాత వీళ్ళకి సంతాన సమస్యలు కూడా కలుగుతాయి అని చెప్పుకోవచ్చు. పంచమాధిపతి భాగ్యాధిపతి గురువు అవడం చాలా మంచిది ఆ జాతకులు గుర్తుంచుకోండి. కానీ ఎంత పంచమాధిపతి భాగ్యాధిపతి అయినా రాహు యొక్క దృష్టి మాత్రం పడకూడదు. సంతాన సమస్యలు, ధన నష్టాలు కలుగుతాయి. తర్వాత శుక్రుడు కనుక మీకు పంచమాధిపతి భాగ్యాధిపతి అయ్యి కనుక రాహు యొక్క దృష్టి ఉన్నట్లయితే వీళ్ళు ఎక్కువ వైవాహిక సమస్యలతోటి ఇబ్బంది పడుతూ ఉంటారు. వీళ్ళ జీవితంలో ఈ వైవాహిక జీవితము సుఖ సంతోషాలతో ఉండదు. వీళ్ళు కోరుకున్నట్టు అవతల వాళ్ళు వాళ్ళ పార్ట్నర్స్ ఉండరు. ఏదో ఒక లోటు ఉంటుంది, తృప్తి లేని జీవితం ఉంటుంది వైవాహిక జీవితంలో. ప్రత్యేకంగా వ్యాపారంలో కూడా చాలా నష్టపోతారు ఈ జాతకులు. వ్యాపార నష్టాలు కూడా చాలా ఎక్కువ కలుగుతూ ఉంటాయి. చాలా జాగ్రత్త వహించాలి ఇక్కడ. ఇక శని కనుక పంచమాధిపతి భాగ్యాధిపతి అయి కనుక రాహు యొక్క దృష్టి శని మీద ఉన్నట్లయితే మీ కెరియర్ ఎక్కడో పాతాళంలో ఉన్నట్టు ఉంటుంది మీ దృష్టిలో. డెవలప్మెంట్ ఉండదన్నమాట. ఎవరైతే బిజినెస్ వ్యాపారాలు చేస్తారో పార్ట్నర్షిప్ బిజినెస్ అస్సలు చేయొద్దండి వాళ్ళు. మీ యొక్క పార్ట్నర్స్ తోటి ఎప్పుడూ ఇబ్బందులు ఉంటాయి మీకు. బిజినెస్ కూడా చాలా డౌన్ఫాల్లో ఉంటుంది. చెప్తున్నాను కదా, మీకు ఎలా ఉంటుందంటే ఆలోచన, మనం ఎక్కడో పాతాళంలో ఉన్నట్టు ఉంటాం. పైకి చూస్తే చాలామంది ఎక్కడో ఉంటూ ఉంటారు, మనం అక్కడే ఉంటాం.
ఈ బిజినెస్ అంటే వ్యాపార పరంగా, ప్రొఫెషన్ పరంగా చాలా చాలా స్లో డౌన్గా ఉంటుంది. శని కనుక పంచమాధిపతి భాగ్యాధిపతి అయ్యి కనుక రాహు యొక్క దృష్టి ఉన్న వాళ్ళకి చాలా జాగ్రత్త వహించాలి. ఇక్కడ కూడా వీళ్ళు పితృదోషాలకి గురే అవకాశాలు ఉంటాయి. సర్పదోషాలు, పితృదోషాలు ఎక్కువ తగులుతాయి ఈ జాతకులకి. తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక్కడ ఒక సందేహం రావచ్చు మీకు, అయ్యా మాకు ఒక గ్రహము పంచమాధిపతి అవ్వడం జరిగింది లేదా భాగ్యాధిపతి అవ్వడం జరిగింది, రాహు యొక్క దృష్టి పడింది, నెగిటివిటీ ఎప్పుడు ఉంటుంది? ఆ మహర్దశ జరుగుతున్నప్పుడు చాలా నెగిటివిటీ ఉంటుంది. ఆ మహర్దశ జరుగుతున్నప్పుడే చాలా ఇంపార్టెంట్ ఇది, లేదా అంతర్దశలు జరుగుతున్నప్పుడు. కానీ ఫస్ట్ ప్రయారిటీ మనం మహర్దశలు తీసుకుంటాం అంతర్దశల కంటే కూడా. ఎప్పుడు కూడా గుర్తుంచుకోండి, మీ జాతక చక్రంలో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటి? కోణస్థానాలు కదా. ఇక్కడ మనం ఏం చెప్పుకున్నాము? పంచమాధిపతి, భాగ్యాధిపతి, కోణాధిపతులు వాళ్ళు. అంటే మెయిన్ బేస్మెంట్ అనమాట మీ జాతక చక్రానికి. వాళ్ళు ఎంత బలంగా ఉంటే అంత మంచిది. కానీ అక్కడ రాహు దృష్టి పడడం కూడా అంతే ఇబ్బంది. అందుకే ఇక్కడ కోణాధిపతులు రెండూ తీసుకున్నాం మనం. రాహు దృష్టి అన్నది అంత మంచిది కాదు వాటి మీద. రాహు అంటే ఎవరండి మనకి? ఒక ఛాయాగ్రహము, ఒక పాపగ్రహంగా చెప్పుకుంటాం కదా. మరి ఆ దృష్టి పడిందనుకో ఎంత జాగ్రత్తగా ఉండాలి మనము. ఆ పోర్ట్ఫోలియోస్ కోల్పోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి వాళ్ళు. ఇక్కడ కొన్ని దోషాలు తగులుతూ ఉంటాయి వాళ్ళకి. ఆ దోషాలు విముక్తి ఖచ్చితంగా చేసుకుంటూ ఉండాలి. కాబట్టి ఇక్కడ మెయిన్ ఏంటంటే ఆ మహర్దశలు వచ్చినప్పుడు మాత్రం తగు జాగ్రత్తలు తీసుకోవాలండి ఆ జాతకులందరూ కూడా. ఆ మహర్దశలు లేవు అన్నప్పుడు ఆ నెగిటివిటీ తగ్గుముఖం పడుతుంది. కానీ దృష్టి ఉన్నప్పుడు మాత్రము నేను ఇప్పుడు ఏదైతే రెమెడీ చెప్తానో అది చివరిలో చేసేసుకోవడం కూడా చాలా మంచిది. కొన్ని రెమెడీస్ ఉంటాయి, అవి చేసుకోవడం ఎప్పుడూ కూడా మంచిది. ఎప్పుడూ చెడ్డంటూ ఏముండదు. ఇక మీకు మహర్దశ జరుగుతోంది, ఇబ్బందులు ఎక్కువ ఉన్నాయి, వాళ్ళు ఎలాంటి రెమెడీ చేసుకోవాలి? మీకు ఆ మహర్దశ జరగట్లేదు కానీ రాహు యొక్క దృష్టి ఉంది పంచమాధిపతి మీద కానీ భాగ్యాధిపతి మీద కానీ, వాళ్ళు ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి అన్న అంశాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక ఎవరికైతే పంచమాధిపతి లేదా భాగ్యాధిపతి అయ్యి రాహు యొక్క దృష్టి ఉండి ఆ మహర్దశ జరుగుతుందో వాళ్ళు చేసుకోవాల్సిన రెమెడీస్ దగ్గరికి వచ్చినట్లయితే వీళ్ళు ఎక్కువగా శ్రీకాళహస్తిలో రాహుకేతు పూజ చేయించుకుంటూ ఉండాలి. వీళ్ళు ప్రతి 6 నెలలకు ఒకసారి రాహుకేతు పూజ జరగడం చాలా మంచిది. ఎవరికైతే ఆ దృష్టి ఉండి ఆ మహర్దశ జరుగుతుందో వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళాలి. ఇది చాలా ఇంపార్టెంట్. శ్రీకాళహస్తి వెళ్ళి 6 నెలల 6 మాసాలకు ఒక్కసారి రాహుకేతు పూజ అన్నది జరగాలి వాళ్ళకి. సరే, మరి రెగ్యులర్ రెమెడీ కూడా ఉంటుంది కదా, వాళ్ళు చేసుకోవాల్సింది ఏంటంటే ప్రతి ఆదివారము కూడా ఎక్కడైనా మీకు గోశాల ఉన్నా, మీకు దగ్గరలో ఆవులు ఉన్నా సరే చాలా మంచి పరిహారం అనేది చేసుకోండి. ఆవు దగ్గరికి వెళ్ళి మీరు ఆవుకి ఒక 3 ప్రదక్షిణలు చేసి, ప్రదక్షిణలు చేసే అవకాశం మాకు లేదండి అనుకుంటే కనుక కనీసం ఆవుకి ఒక కుంకుమ బొట్టు పెట్టి మీరు 3 రకాల ఆకుకూరలు ఆవుకు తినిపించాలి. ఎన్ని రకాల ఆకుకూరలు అండి? 3 రకాలు. తోటకూర కానీ, పాలకూర కానీ, చుక్కకూర కానీ, ఇలాగ మీరు ఒక 3 రకాల ఆకుకూరల్ని మీరు తినిపిస్తూ ఉండాలి. ప్రతి ఆదివారము చెయ్యాలి. ఇలాగా ఎన్ని ఆదివారాలు చెయ్యాలండి అంటే కనుక 18 ఆదివారాలు చెయ్యాలి. మధ్యలో గ్యాప్ వచ్చినా పర్వాలేదు. ఇది 6 మాసాలకు ఒకసారి మీరు రాహుకేతు పూజ చేయించుకుంటారు. మరి ఎంతకాలం చేయించుకోవాలండి 6 మాసాలకు ఒకసారి అంటే? మీకు ఏదైతే మహర్దశ జరుగుతుందో, మహర్దశ ఎంతకాలం ఉంటుందో అంతకాలం చేయించుకోవడం చాలా మంచిది. ఇది ఎవరికైతే మహర్దశ జరుగుతూ, ఆ దృష్టిపడి మహర్దశ జరుగుతూ వాళ్ళు చేసుకోవాల్సింది. సరే, ఇప్పుడు మాకు ఆ మహర్దశ జరగట్లేదండి, కానీ పంచమాధిపతి మీద భాగ్యాధిపతి మీద రాహు యొక్క దృష్టి పడింది, వాళ్ళు చేసుకోవాల్సిన రెమెడీస్ పరిహారం దగ్గరికి వచ్చినట్లయితే వీళ్ళు ప్రతి శుక్రవారము కూడా కనకదుర్గ అమ్మవారి ఆలయం దగ్గరికి వెళ్ళాలి. కనకదుర్గ అమ్మవారి ఆలయం దగ్గరికి వెళ్ళి ఒక 3 నిమ్మకాయలు తీసుకుని 9 ప్రదక్షిణలు అమ్మవారికి చేసి ఆ 3 నిమ్మకాయలు అమ్మవారి పాదాల దగ్గర పెట్టి, లేదా అక్కడ పూజారి ఉంటే పూజారికి ఇచ్చి అక్కడ పెట్టించండి. ఒక నిమ్మకాయ తీసుకోండి. ఆ నిమ్మకాయ తీసుకుని మీరు ఎక్కడికి వెళ్తుంటే అక్కడ క్యారీ చేస్తూ ఉండాలి. మాకు క్యారీ చేయడానికి ఇబ్బంది అండి అంటే మీ వెహికల్లో పెట్టేసుకోండి. మీరు వెళ్తూ ఉంటారు కదా, ట్రావెల్ చేస్తూ ఉంటారు కదా, ఆ వెహికల్లో పెట్టేసుకోండి. మీ పని చూసుకున్నాక మళ్ళీ వెహికల్ దగ్గరికి వస్తారు, వెహికల్ తీసుకుంటారు, వెళ్తారు. స్త్రీలు అయితే హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకునే అవకాశం ఉంటే హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుంటూ ఉండండి. ఇలా ప్రతి శుక్రవారము చేయాలి. చాలా సింపుల్ రెమెడీ ఇది. 3 నిమ్మకాయలు పట్టుకుంటారు, 9 ప్రదక్షిణలు చేస్తారు, అక్కడ పెట్టి ఒక నిమ్మకాయ తీసేసుకుంటారు. ఇలా ఎన్ని శుక్రవారాలు చేయాలండి అంటే కనుక వీళ్ళు ఖచ్చితంగా 27 శుక్రవారాలు చేయాలి. మధ్యలో గ్యాప్ వచ్చినా పర్వాలేదు. తర్వాత 27 శుక్రవారాల తర్వాతను వీళ్ళు ఒక 3 మాసాలు గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఒక 27 శుక్రవారాలు చేయండి. ఇలా 2 దఫాలుగా చేయండి, సరిపోతుంది. ఇలా చేస్తూ ఉండడం వలన మీకు ఆ నెగిటివిటీ తగ్గుముఖం పట్టి మంచి ఫలితాలు కలిగే అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.